జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరాముని యొక్క పుట్టినిల్లైనటువంటి అయోధ్యలో బడే హనుమాన్ ఆలయం మనకిక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. చూపరులను ఆకర్షిస్తున్నటువంటి ఈ బజరంగ్ బలి మనకు 15 అడుగుల పొడవుతో మనకు దర్శనమిస్తూ అభయహస్తంతో గదను ధరించి ఎటు చూసినా మనల్ని చూస్తున్నటువంటి కళ్ళతో మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు అయోధ్యలో. అయితే బడే హనుమాన్ అనేది మనకు ప్రయాగరాజ్లో కూడా ఉంది కదా, అదే అనుకుంటారు, కానీ కాదండి. అయోధ్యలో కూడా ఒక బడే హనుమాన్ ఉంది. అక్కడ పడుకున్న భంగిమలో మనకు హనుమాన్ల వారు దర్శనమిస్తే, ఇక్కడ మాత్రం హనుమాన్ల వారు నించొని అభయ హస్తాల ముద్రలతో మనకు కనిపిస్తూ ఉంటారు. ఇలా మనము హనుమాన్ల వారిని దాటుకొని లోపలికి రాగానే సీతారామ పరివారంతో పాటు సీతారాములు మనకు పాలరాతి విగ్రహాలతో చాలా అందంగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇది చూడడానికి చిన్నగానే కనిపిస్తుంది బయట నుండి, కానీ లోపల చాలా విశేషాలు ఉన్నటువంటి దేవాలయం ఇది. చాలా మంచి కట్టడం అండి. సింపుల్గా కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం మంచి మంచి మనకు చూడదగినటువంటి, పిల్లలకు కూడా మనకు ఇతిహాసాలను అన్నీ చూపించదగినటువంటి విశేషాలతో అయితే ఉంటుంది. ఇక్కడ అయోధ్యకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఇలా శివుడు తన జటాజూటం నుంచి గంగమ్మ ప్రవహిస్తున్నట్టు, అలాగే ఇక్కడ గోకులంలో ప్రజలను రక్షించినటువంటి గోవర్ధన పర్వతాన్ని చిటికన వేలు పైన ఉంచి కాపాడినటువంటి శ్రీకృష్ణుల వారు మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ నీళ్లు కూడా ప్రవహిస్తున్నట్టు, వర్షం పడినట్టుగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా మనకు ఎదురుగా ఉన్నారా అన్నట్టుగానే అనిపిస్తుంది. అలాగే హరహర మహాదేవ శంభో శంకర, ఇక్కడ శివాలయము, అలాగే మనకు ఈ గర్భగుడిలో ఉన్నటువంటి సీతారాముల వారి పరివారాన్ని కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు. అలాగే హనుమన్ల వారి విగ్రహం మనకు విచిత్రంగా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంటే విచిత్రంగా అంటే ఎక్కడ కనిపించని విధంగా హనుమన్ల వారు ఇలా మనకు ప్రత్యేకంగా దర్శనమిస్తూ ఉంటారు. చాలా చక్కగా ఉంటుంది. జై హనుమాన్. అలాగే మనకి ఇక్కడ 10 రూపాయల టికెట్ ఉంటుందండి. ఈ టికెట్ కనుక తీసుకున్నట్లయితే మూమెంట్ ఉన్నటువంటి పఫెట్ లాగా కాకుండా, అలాగే మనకు విగ్రహాల రూపంలో కాకుండా చాలా అందంగా మూమెంట్తో ఉంటుందన్నమాట. ఇక్కడ అన్ని రకాల అంటే ఒక పర్టిక్యులర్ రామాయణ మహాభారతాలతో పాటు అన్ని రకాల అంటే ఏ ఏ సందర్భాలు ప్రత్యేకమైనవో ఆ సందర్భాలను అనుసరించి ఇక్కడ చాలా పెట్టారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ మూమెంట్స్ ఇస్తున్నాయి చూసారా మీరు. సీతా స్వయంవరంలో ధనుస్సును విరిచి రాముడు సీతా స్వయంవరంలో గెలిచినటువంటి సన్నివేశాలను, అలాగే మనకు ఇక్కడ బాబర్ గారిది, మనకు తులసీదాస్ గారు ఇక్కడ చందనాన్ని అరగదీసినటువంటి సన్నివేశాన్ని చాలా అందంగా పెట్టారు. అలాగే ఇక్కడ మనము చూసినట్లయితే శ్రీకృష్ణుడి జన్మస్థానాన్ని, అంతేకాకుండా ఇక్కడ రాసలీల, శ్రీకృష్ణుడి యొక్క రాసలీలను గురించి ఇక్కడ గోపికమ్మలతోటి ఎంత బాగున్నాయో చూడండి. అలాగే ఇక్కడ మనకు అలాగే మనకు పక్కనే శివపార్వతుల యొక్క కళ్యాణ వేదికను, కళ్యాణ మహోత్సవ వేడుకను ఇక్కడ మనకు సవివరంగా వివరించటం జరిగింది. చూడండి, నందీశ్వరుడు, శివుడు అసలు ఎంత అందంగా ఉందంటే చాలా చాలా బాగుందండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ షోకైతే. ఖచ్చితంగా వచ్చినప్పుడు విజిట్ చేయండి, పెద్ద ఖర్చేమీ కాదు కదా. ఇక పక్కనే మనకు హనుమన్ల వారి హృదయంలో సీతారాములకు ఉన్నటువంటి స్థానం గురించి అందరికీ చూపిస్తూ తన హృదయాన్ని చీల్చుకున్నటువంటి దృశ్యం ఇక్కడ మనకు రమణీయంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాజు మద్ది కూడా మనకి ఇక్కడ ఉంటుంది. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయండి, చాలా బాగుంది. ఖచ్చితంగా అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి టైం చూసుకొని. ఇంకా మరెన్నో విశేషాలతో కూడుకున్నటువంటి ఈ దేవాలయాన్ని మీరు అయోధ్యకు వచ్చినప్పుడు విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.